చేళ్లల్లో పడి పత్తేరుతుంది. మిరపకాయలు తెంపుతూ దిగిన ఫోటోలు, వీడియోలను సోషల్ మీడియాలో తెగ వైరల్ చేస్తుంది. రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులతో బాబాయ్, తమ్ముడు అంటూ వరుసలు కలిపి సెల్ఫీలు దిగుతుంది. ట్రస్ట్ పేరిట అనాథ పిల్లలకు దుస్తుల పంపిణీ, బాధిత కుటుంబాలకు బియ్యం పంపిణీ అంటూ ఫ్యాన్ ఫాలోయింగ్ ను సొంతం చేసుకుంది. ఇదంతా నాణానికి ఒకవైపు అయితే, మరోవైపు సేవ ముసుగులో ఆమె ఎత్తిన లంచావతారాన్ని అవినీతి నిరోధక శాఖ శుక్రవారం బట్టబయలు చేసింది. ఇదంతా ఎవరి గురించి మాట్లాడుతున్నా అనుకుంటున్నారా? Most popular Mahabubabad sub registrar Taslima Mohammed గురించి. వివరాల్లోకి వెళితే మహబూబాబాద్ సబ్ రిజిస్ట్రార్ taslima Mohammed శుక్రవారం ఏసీబీ వలకు చిక్కింది. సేవ ముసుగులో ఆమె సాగిస్తున్న అవినీతి బాగోతం బట్టబయలైంది. తస్లీమాకు ఉద్యోగం వచ్చిన తర్వాత ములుగు జిల్లా సబ్ రిజిస్ట్రార్ గా 12 ఏళ్ల పాటు అక్కడే విధులు నిర్వహించింది. గతేడాది బదిలీల్లో భాగంగా మహబూబాబాద్ కు వచ్చేసింది. సెలవు రోజుల్లో నాట్లు వేయడం, పత్తి ఏరడం, మిర్చి తెంపడం వంటి కార్యక్రమాలు చేస్తూ సోషల్ మీడియాలో ప్రచారం సాగించింది. కార్యాలయానికి ఆటో, బస్సు, ద్విచక్ర వాహనాలపై వస్తూ విస్తృత ప్రచారం చేసుకుంది. ట్రస్ట్ ద్వారా అనాథ పిల్లలకు దుస్తులు పంపిణీ, ఎవరైనా మరణిస్తే వారి ఇంటికి వెళ్లి 25 కిలోల బియ్యం బస్తా, కొంత నగదు ఇచ్చి ఫోటోలు దిగి సోషల్ మీడియాలో షేర్ చేస్తుంది. రాజకీయ నాయకులకు, ప్రజాప్రతినిధులతోనూ సెల్ఫీలు దిగుతూ వరుసలు కలిపేస్తుంది. ఇలా ఆమె ప్రజల్లో ప్రాచుర్యం పొందింది. మహబూబాబాద్ జిల్లా తందాలపల్లి మండలం దాట్ల గ్రామానికి చెందిన గుడగాని హరీష్ తన 28 గజాల స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవడం కోసం మార్చి మొదటి వారంలో రిజిస్ట్రార్ కార్యాలయానికి వచ్చాడు. సబ్ రిజిస్ట్రార్ ను కలిసి రిజిస్ట్రేషన్ వివరాలు తెలియజేశాడు. వెంటనే సబ్ రిజిస్ట్రార్ taslima Mohammed కార్యాలయంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగి ఆలేటి వెంకటేష్ ను కలవాలని సూచించింది. దీంతో హరీష్ వెంకటేష్ ను కలిశాడు. ప్రభుత్వ ధర ప్రకారం గజానికి రూపాయలు 100 ఉంటుందని, కానీ ఇక్కడ మాత్రం గజానికి 200 చొప్పున ఇస్తేనే రిజిస్ట్రేషన్ అవుతుందని వెంకటేష్ చెప్పాడు. దీంతో హరీష్ మళ్లీ సబ్ రిజిస్ట్రార్ ను కలవగా మొత్తం 19,200 ఇస్తే వెంటనే రిజిస్ట్రేషన్ చేస్తానని చెప్పింది. ఈ విషయం విన్న హరీష్ వరంగల్ ఏసీబీ అధికారులను ఆశ్రయించి వెంకటేష్ కు డబ్బు ఇస్తుండగా వారు శుక్రవారం వలపన్ని పట్టుకున్నారు. అదనంగా 1,72,000 దొరకగా అవి ఎవరి నుంచి తీసుకున్నారనే వివరాలు ఇంకా తేలాల్సి ఉంది. కాగా ప్రస్తుతం taslima, వెంకటేష్లపై కేసు నమోదు చేసి దర్యాప్తును కొనసాగిస్తున్నారు పోలీసులు.